హిందూ బంధువుల మనోభావాలను దెబ్బతీస్తే సహించేది లేదు విశ్వ హిందూ పరిషత్ కడప కమిటీ. కడప నగరంలో స్థానిక పాత బస్టాండ్ నందు విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ప్రాంత ధర్మాచార్య సంపర్కు ప్రముఖ బెస్తవేముల రామ మహేష్, జిల్లా అధ్యక్షులు చెన్నకేశవరెడ్డి, పురోహిత సమైక్య జిల్లా అధ్యక్షులు విజయ భట్టర్ సంయుక్తంగా మాట్లాడుతూ రాయచోటిలో వీరభద్రస్వామి ఉత్సవాల్లో జరిగిన ఘటనలో హిందూ బంధువుల దోషులుగా నిర్ధారించడం వారు తప్పుపట్టారు. నిజానిజాలు తెలుసుకొని ప్రవర్తించకుండా ఒక వర్గం వారికి ఎస్ఐ వత్తాసు పలుకుతూ వారికి అండగా ఉండడంలో ఆంతర్యం ఏమిటి అని ప్రశ్నించారు. ఇటీవల కాలంలో హిందువులపై దాడులు ఎక్కువ అవుతున్నాయని, హిందూ బంధువుల మనోభావాలను దెబ్బతీస్తే సహించేది లేదని, ఈ విషయమై కలెక్టర్కు వినతిపత్రం ఇచ్చి ఘటనపై సమగ్రమైన విచారణ జరపాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కూడా ఇది ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీనివల్ల కూడా మనకి శరీరానికి కావాల్సినంత శక్తిని కూడా చేకూరుస్తుంది కాబట్టి అది పరిషత్లో శ్వాస తీసుకొని నాభి నుంచి శ్వాస బయటికి రావాలి.
యం వైష్ణవా విష్ణురితి స్తువంతి.
ప్రార్థన మొదటి లైన్ నేను చెప్తానండి. వచ్చిన కార్యకర్తలంతా కూడా తర్వాత అనుసరించవలసిందిగా కోరుతున్నాను. మిగతా వారు మీరు స్మరణ చేసుకుంటే సరిపోతుంది. యం వైదికా మంత్రదృశ పురాణా
యం వైదికా మంత్రదృశ్య పురాణ ఇంద్రం యమం మాతరిశ్వానమాహు వేదాంతమో నిర్వచనీయమేకం.
అయిపోయిందా? అయిపోయిందా? మీరు తీసుకున్నా? తీసుకోండి, పక్కన పెట్టేసుకోండి.
మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
శ్రీరామ్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రాముడు నడయాడేటువంటి స్థలం మన యొక్క కడప జిల్లా. అంత ఖ్యాతి చెందినటువంటి మన కడప జిల్లా అతి దగ్గరలో ఉండేటువంటి రాయచోటిలో ఒక 2-3 రోజుల కిందట జరిగినటువంటి విషయాన్ని తీసుకుంటే చాలా బాధాకరంగా ఉంది. ఏ మతాల్లో కానీ, ఏ గ్రంథాల్లో కానీ, ఏ యొక్క దీంట్లో కూడా ఆ యొక్క మతాన్ని గౌరవిస్తూ సమాజంలో అందరూ కూడా శాంతి స్థాపనకు అందరూ కూడా నడుము కట్టాల్సినటువంటి అవసరం ఉంది ఎంతైనా. ఇందులో భాగంగానే రాయచోటి వీరభద్రస్వామి యొక్క దేవాలయం అనాదిగా సంప్రదాయాలతో వస్తున్నటువంటి ఆచారాలను పాటిస్తూ ఆ రోజు జరిగినటువంటి యొక్క గ్రామోత్సవం మనం చూసాం. అందులో కొన్ని జరిగినటువంటి సంఘటనలు చాలా బాధాకరంగా ఉంది. ఈ యొక్క రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులు ఏమన్నా అంటే శాంతి స్థాపన, చట్టాన్ని ఎవరు కూడా చేతుల్లో తీసుకోకూడదు. ఆ చట్టాన్ని గౌరవిస్తూ మన యొక్క మత విశ్వాసాలను సంప్రదాయాలను కొనసాగిస్తూ మన జీవన విధానాన్ని ముందుకు తీసుకెళ్తూ భావి యొక్క తరాల వారికి ఒక మంచి వాతావరణాన్ని, ఒక మంచి సంపదను మనం సృష్టించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని మీ ద్వారా తెలుపుతూ, నిన్న జరిగినటువంటి విషయాన్ని పూర్తిగా ప్రభుత్వ పెద్దలు పూర్తిగా పరిశీలించి దానిలో జరిగినటువంటి విషయాలను పూర్తిగా ఒక ఎంక్వైరీ వేసి ఎవరి తప్పైతే వారిని పూర్తిగా శిక్షించి, అలాగే దైవ కార్యాలు జరిగేటప్పుడు ఈ విధమైనటువంటి ఆందోళన చేయడము, దైవ కార్యాల్లో వచ్చి మధ్యలో ఆ ఉత్సవాలను ఆపడం అనేది ఇది పూర్తిగా ప్రభుత్వాన్ని, రాజ్యాంగాన్ని చేతిలో తీసుకోవడమే అని మేము భావిస్తూ, భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం కాకుండా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చట్టంలో దేవాదాయ ధర్మాదాయ చట్టంలో చెప్పినటువంటి యాక్ట్ను అమలు చేస్తూ ఆ యొక్క మతాలకు సంబంధించిన ప్రతి ఒక్క పౌరులు గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి దాన్ని అమలు చేస్తూ, అలాగే వీరభద్రస్వామి యొక్క దేవాలయం సమీపంలో ఉండేటువంటి కోనేరును కూడా చాలామంది ఆక్రమించుకున్నారు. దీన్ని కూడా పరిశీలించి ఆ దేవాదాయ ధర్మాదాయ సంబంధించినటువంటి వీరభద్రస్వామి యొక్క స్థలానికి సంబంధించినటువంటి ఎన్నో స్థలాలు అన్యాకృతమైనాయి.
రెడీ.
జై శ్రీరామ్. వచ్చినటువంటి ఆత్మీయ మీడియా బంధుమిత్రులందరికీ శుభోదయం. ఈరోజు ఇక్కడ మనం సమావేశం నిర్వహించుకోవడానికి 4వ తారీఖు అన్నమయ్య జిల్లా రాయచోట్ల జరిగినటువంటి వీరభద్రస్వామి పారివేట ఉత్సవంలో జరిగినటువంటి దుర్ఘటనకు సంబంధించి అక్కడ మన హిందూ బంధువులందరూ కూడా పడ్డ ఇబ్బందుల గురించి ఒకసారి మీ ద్వారా ప్రజలకు వాస్తవాలను తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయబడింది. గత 40 సంవత్సరాలుగా రాయచోటి వీరభద్రస్వామి దేవాలయం పారివేట ఉత్సవాన్ని నిర్వహించుకునేవారు. వీరభద్రస్వామి దేవాలయం నుండి బయలుదేరిన పారివేట ఉత్సవం రాజుల కాలంలోని వీరభద్రస్వామి మాన్యం వరకు వెళ్ళి అక్కడ ఉత్సవాన్ని నిర్వహించుకొని తిరిగి మళ్ళీ ఏ దారిలో అయితే వెళుతుందో ఉత్సవం అదే దారిలో తిరిగి ఆలయానికి చేరుకోవడం జరుగుతుంది.
సైలెంట్.
ఆ సందర్భంలో ఉత్సవానికి వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో ఒక మసీదు దగ్గర నుంచి ప్రారంభమైన ఈ దుర్ఘటన గొడవ అది చిలికి చిలికి గాలి వానగా మారి చివరకు పోలీసుల మీద సైతం రాళ్ళు చెప్పులు విసిరే వరకు ఈ దారి తీసింది. నిజానికి మనం ఉంటున్నది నగరాలలో కూడా పోలీసుల మీదకి రాళ్ళు రువ్వే స్థాయికి అల్లరిమూకలు వచ్చారంటే ఆ రాళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి? నిజానికి ఒక వాస్తవం చెప్పుకోవాలి. రేపు పార్వేట ఉత్సవం జరుగుతుందనగా ముందు రోజే రెండు వర్గాలను పిలిచి శాంతి కమిటీ మీటింగ్ పెట్టడం జరిగింది. అధికారులు శాంతి కమిటీ మీటింగ్ పెట్టినప్పటికీ కూడా ఇలాంటి దుర్ఘటనలు జరుగుతున్నాయంటే మరి పర్యవేక్షణ లోపమా, లేదంటే కావాలని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా? ఇప్పటికి మనం అందరం కూడా చూశాం. గత 5-6 నెలలుగా రాయచోటిలోనే ప్రతిసారి
అందరికీ తెలిసిన విషయమే, 4వ తేదీ 3వ నెల అనే మొన్నటి రోజు రాయచోటిలో శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా పార్వేట మహోత్సవంలో జరిగిన దుస్సంఘటన చాలా బాధాకరమైన విషయం. దీని మీద ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకొని దాని మీద నిజ నిర్ధారణ కమిటీని వేసి నిజాన్ని నిర్భయంగా తెలియ.